S8 news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం సుభాష్ నగర్ 130వ డివిజన్ పరిధిలోని శ్రీరామ సొసైటీలో పెద్దమ్మ తల్లి ఆలయంలో గత 18 నెలలలో ప్రతి అమావాస్యకి ఇక్కడ విశేషమైన పూజా కార్యక్రమాలు, అలాగే 1400 మందికి అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ అమావాస్య సందర్భంగా జై భవానీ కన్స్ట్రక్షన్స్ అధినేత దుబాయ్ శ్రీను యొక్క కార్మికుల సమిష్టి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని చేయించడం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కార్పొరేటర్ గుడిమెట్ల సురేష్ రెడ్డి, డివిజన్ అధ్యక్షులు పూల శ్రీకాంత్, అడప శేషు రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో సురేష్ రెడ్డి మాట్లాడుతూ ప్రతి అమావాస్య అన్నదాన కార్యక్రమం చేయడం చాలా సంతోషంగా ఉందన్నారు. అదేవిధంగా పెద్దమ్మ తల్లి అందరికీ ఆశీర్వాదం ఇచ్చి చల్లగా చూడాలన్నారు. అలాగే పెద్దమ్మ తల్లి కమిటీ సభ్యులు శ్రీమన్నారాయణ, శివ ప్రసాద్, జనార్దన్ రెడ్డి, దుబాయ్ శ్రీను, శ్రీనివాస్, నరేందర్, రామకృష్ణ, వెంకయ్య మేస్త్రి, రూపేందర్ నాయుడు, కమిటీ సభ్యులు, కాలనీ వాసులు ఎంతో చక్కగా ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది.
నగర్ ఏరియాలో ఇక్కడ పెద్దమ్మ తల్లి గుడి ఉందండి. ప్రతి ప్రతి అమావాస్యకి పెద్దమ్మ తల్లి గుడిలో ప్రత్యేకమైన పూజలు చేస్తారు. పూజలు అయిపోయిన తర్వాత అనంతరం అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ సంవత్సరం దుబాయ్, ఈ నెల దుబాయ్ శ్రీను గారు అనేది మేస్త్రి గారు పెట్టించుకున్నారు. దాదాపు 1400 మంది వరకు వచ్చారు. అన్నీ బాగా జరిగింది. సాయంత్రం కూడా ఆరాధన కార్యక్రమాలు, భజన కార్యక్రమాలు ఉంటున్నాయి. అందరూ వచ్చి పెద్దమ్మ తల్లిని వేడుకోవాలని కోరుకుంటున్నాం. జై పెద్దమ్మ తల్లి.
అమాస రోజు ప్రతి నెల అమ్మవారికి సేవ చేసుకుని అందరూ భక్తులందరూ వచ్చి అన్నదానం చేస్తున్నారు. అమ్మవారు చెట్టు కింద ఉండేది అమ్మవారు. ఇక్కడ అందరూ కలిసి అమ్మవారిని ఇక్కడికి తీసుకొచ్చారు. అందరూ సమకూరి సేవ చేసుకుంటున్నారు. అమ్మవారికి ఏదంటే అది అవుతుంది. ఏదైనా సరే జరగందంటే లేదు. అమ్మ నేనున్నానని అందరికీ ఉంటుంది.
జై శ్రీ పెద్దమ్మ తల్లి, జై శ్రీ పెద్దమ్మ తల్లి. సుభాష్ నగర్లో శ్రీరామ సొసైటీలో వెలిసినటువంటి పెద్దమ్మ తల్లి గత 18 నెలలుగా ప్రతి అమావాస్యకి అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. ఒక 1000 నుంచి 1200 మంది వరకు ఈ యొక్క అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది ప్రతి అమావాస్యకి.
ఈ రోజు అన్నదానం చేయించేవారు జై భవానీ కన్స్ట్రక్షన్స్ అధినేత దుబాయ్ సీన్ గారు మరియు వారి యొక్క వర్కర్ యూనియన్స్ సంయుక్తంగా అందరు కలిసి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం మరియు పూజా కార్యక్రమం చేయించడం జరిగింది. ఈరోజు సుమారు ఒక 1400 మంది వచ్చి ఇక్కడ అన్నదాన కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది. ఎంతో ఆనందంగా ఉంది. గత 18 నెలలుగా ఈ యొక్క కార్యక్రమాన్ని కమిటీ వారు కొనసాగించడం జరుగుతుంది. జై తల్లి, జై జై తల్లి.
జై మన సుభాష్ నగర్ శ్రీరామ సొసైటీ గత 18 సంవత్సరాలు 18 నెలలుగా అన్నదాన కార్యక్రమం కొనసాగుతున్నది. ప్రతి అమావాస్యకి ప్రతి భక్తులు వచ్చి మేము ఉన్నాం, ఈ కార్యక్రమంలో మేము పాల్గొంటామని చెప్పి ఒకరు కానీ ఇద్దరు కానీ అన్నదాతలు వచ్చి పాల్గొని ప్రతి నెల ఈ అన్నదాన కార్యక్రమం కొనసాగుతున్నది. అలాగే ఈ నెల నేను మా వర్కర్స్ అందరం కలిపి పెట్టుకున్నాం. ఇలాగే అమ్మవారు మాకు ఇంకా ఇంకా ఇచ్చి ఇంకా చాలా చేయాలని చెప్పేసి, చాలా చేయించుకోవాలని చెప్పేసి ఆశిస్తున్నాం. జై శ్రీ పెద్దమ్మ తల్లి, జై జై పెద్దమ్మ.
జై బోలో పెద్దమ్మ తల్లి.